వేసవికాలం వచ్చిందంటే చాలు పిల్లలు పెద్దలు ఎక్కువ ఇష్టంగా తినేటి ఐస్ క్రీమ్, బాదం milk, fruit juice and fruit salads. మరి ఇవి అందరి దగ్గర దొరికేవి. ఇందులో స్పెషల్ ఏంటి అంటారా? Karimnagar చెందిన కూల్ హబ్ వాళ్ళు అందరిలా కాకుండా డిఫరెంట్ స్టైల్లో malai cream, fruit salad, mango fruit salad, lassi, బాదం మిల్క్ అమ్ముతున్నారు. కరీంనగర్లో దాదాపు గత 40 సంవత్సరాలుగా ప్రజల నుంచి క్వాలిటీ బాదం milk, fruit salad, ice creams కానీ అందిస్తున్నామని కూల్ హబ్ యజమాని మహమ్మద్ ఓజ్ మొహినుద్దీన్ News18కు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Karimnagar ఐస్ క్రీమ్ని పరిచయం చేసిందే మా కుటుంబం అని, కరీంనగర్లో మొట్టమొదటిసారి ఐస్ క్రీమ్ బిజినెస్ చేసింది కూడా మా తాతలు అన్నారు. అదే బిజినెస్ను మా ఫ్యామిలీ బిజినెస్గా డెవలప్ చేసుకుంటూ వస్తున్నామని, గత 40 సంవత్సరాలుగా ఈ బిజినెస్లో కొనసాగుతున్నామన్నారు.
यहाँ पे आके मोर देन 2 इयर्स, लेकिन हम बिजनेस में, बादाम मिल्क के बिजनेस में ऑलमोस्ट 44 इयर्स हो रहा, मोर देन 44 इयर्स।
मैं सुना था ये आइसक्रीम Karimnagar को आपके फैमिली।
एक्चुअली मैं भी सुना सो बात ही है वो कि Karimnagar में आइसक्रीम हमारी फैमिली लॉन्च करने वाले हमारी फैमिली है। Karimnagar में आइसक्रीम लाने वाले, Karimnagar में आइसक्रीम खिलाने वाली हमारी फैमिली है।
అమెరికాలో చదువుకున్న నేను ఇప్పటికీ ఈ జనరేషన్ తగ్గట్టే కొత్త కొత్త రకాలతో ఫ్రూట్ సలాడ్ సొంతంగా మేమే ఇక్కడ తయారు చేసి ఐస్ క్రీమ్ లవర్స్కు అందిస్తున్నామన్నారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని క్రీమ్స్ వాడకుండా మలైతో ఒరిజినల్ మ్యాంగోతో ఇవన్నీ తయారు చేసి ప్రజలకు తక్కువ రేటున అందిస్తున్నామన్నారు. కస్టమర్స్ సాటిస్ఫాక్షన్ మాకు ఇంపార్టెంట్ అంటున్నారు. అందుకోసం మేము బాదం, పిస్తా, కాజు మంచి నాణ్యమైన కొని సలాడ్స్లో వాడతామన్నారు.
मैंगो भी फ्लेवर हमारे पास सॉफ्टी आइसक्रीम है ना, मैंगो फ्लेवर आइसक्रीम है और फ्लेवर नहीं होता, वो नेचुरल मैंगो से बनता। वैसा आइसक्रीम Karimnagar में, हैदराबाद में भी कहीं पे भी नहीं मिलता वैसा आइसक्रीम। वैसा आइसक्रीम है वो।